ఏదైతే ఉందో 38,000 కోట్ల నుంచి దాన్ని 80,000కు పెంచడం జరిగింది. అక్కడి నుంచి అది 94,000కు పోయింది. ఓవరాల్గా 1,00,000 కోట్ల రూపాయల kaleswaram project అంచనాలు దాటిపోయింది. ఆఖరికి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం చేస్తున్నారంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ని ఒక పిక్నిక్ స్పాట్ లాగా వాడుకుంటున్నారు. అందులో నీళ్లు ఎత్తిపోయాలనే విషయం, పంప్ హౌజ్లకు ఎత్తిపోయాలనే విషయం మాకు తెలియదా? బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్తే చేయాల్సినటువంటి అవసరం లేదు, మాకు తెలుసు. ఇంకా 1,00,000 కోట్ల రూపాయల దాకా దాన్ని పూర్తి చేయడానికి పడుతుంది. మీరు బడ్జెట్ పెంచి తెలంగాణ ప్రజల మీద పెట్టారు, ప్రజల మీద మాకు చిత్తశుద్ధి ఉంది, రైతుల మీద మాకు చిత్తశుద్ధి అంటూ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి అంశం. సో ఇంకోవైపు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ప్రాథమిక విచారణ, ప్రాథమిక నివేదిక మాత్రమే ఇచ్చి పై పైన మాత్రం చూసి ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. దీనిపైన పూర్తి స్థాయిలో ఇంతవరకు ఏం జరిగింది అన్నటువంటి వాస్తవ పరిస్థితుల్ని ఎక్కడా కూడా ఫుల్ ఫ్లెక్స్ రావట్లేదు. ఎట్లా చూడొచ్చు ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఈ ప్రయాణాలు, ప్రభుత్వం ఇస్తున్నటువంటి సమాధానాలు?
ముందుగా శ్రీకాంత్ గారు నమస్తే, మీకు ప్యానలిస్టులకి ప్రేక్షకులకు కూడా. ఇప్పుడు Congress party and BRS party రెండు పార్టీల పాలనలో మీకు కొంచెమైనా మచ్చుకైనా తేడా కనిపిస్తుందా అని అడుగుతున్నా. నేను ఒక ఈ విషయాన్ని చాలా స్పష్టంగా ఫుల్ కాన్షియస్ గా అడుగుతున్నా. ఏమి తేడా ఉంది? మార్పు కోసం అని వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తా ఉంది? అంతకుముందు బీఆర్ఎస్ పాలన మనం ఎట్లాగో చూసినాం.
అంటే అంటున్నారు కదా, నిరసనలు చేయొద్దు, నిరసనలు చేయలపకండి, మీకు కావాల్సిన సమస్యలు మేము వింటామంటూ ముఖ్యమంత్రి చెప్తున్నారు.
అయితే వాళ్ళు కావచ్చు
రుణమాఫీ ఏకధాటిగా 30,000 కోట్ల రూపాయలు చేస్తామంటూ కూడా ఇప్పటికే ఒక దఫా ప్రకటించడం జరిగింది.
ఒకటే లక్ష్యం, అవన్నీ
సో ఇవన్నీ కొంత చేంజెస్ కనిపిస్తలేవు అనుకోవాలా?
ఒకటండి, ఏది ప్రభుత్వం ఏది మాట్లాడినా ఏది చెప్పినా, ప్రతిపక్ష పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ ఏది చెప్పినా ఏది మాట్లాడినా అవన్నీ కూడా డ్రామాలే, ప్రజల్ని మభ్యపెట్టడానికి మాట్లాడే మాటలే. మనం ఆ విధంగానే పరిగణించాలి. దాని అంతరార్థం వేరే రకంగా ఉంటుంది. ఉదాహరణకు కాళేశ్వరం బీఆర్ఎస్ పార్టీకి ఏటీఎం లాగా మారిందని మనం ఇంతకుముందు చెప్పినాము. ఇప్పుడు అదే కాళేశ్వరాన్ని కాంగ్రెస్ కూడా ఏటీఎం గా మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఏమంటే వరద పోతా ఉండాలా, వరద పోతానే ఉండాలా, అది ఇంకా కుంగిపోవాలా? ఎందుకంటే రిపేర్స్ వచ్చినటువంటి అంచనా 600
అప్పుడు కేంద్రంలో మీరే ఉన్నారు, ఇప్పుడు కేంద్రంలో మీరే ఉన్నారు. దీని మీద ఏమైనా విచారణ చేపిస్తారా మరి? వాళ్ళకి ఏటీఎం లాగా మారింది అన్నారు మీరే, ఆ విచారణ చేయలేదు.
కార్పొరేషన్ లో ఎస్
ఎన్నికల ప్రచారంలో ఈ పదాన్ని బాగా వాడుకున్నారు. ఇప్పుడు ఇంక ఎన్నికలు లేవు, బట్ ఈ ప్రచారం మళ్ళీ మొదలైంది అనుకోవాలా భారతీయ జనతా పార్టీది కూడా?
100% దీంట్లో ఏదైతే అవినీతి జరిగిందో ఆ అవినీతికి సంబంధించి నిజానిజాలు బయట పెట్టడానికి భారతీయ జనతా పార్టీ నాయకులు ప్రతినిత్యం ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. కాంపిటేటివ్ అథారిటీస్ కి ఏమేమి డాక్యుమెంటేషన్ ప్రూఫ్స్ సబ్మిట్ చేయాలో అవన్నీ సబ్మిట్ చేశారు. అవి సరిపోతాయా లేదా ఇంకా వెయిట్ చేస్తున్నారు. ఇంకేమేమి డాక్యుమెంట్ ప్రూఫ్ సబ్మిట్ చేయాలో అవన్నీ కూడా సబ్మిట్ చేస్తాము. కాళేశ్వరాన్ని మాత్రం, కాళేశ్వరంలో ఎంతైతే అవినీతి జరిగిందో దాన్ని మాత్రం వదిలిపెట్టేదే లేదు, 100% చెప్తున్నాం.
సో అవినీతి విషయంలో వదిలిపెట్టడం వాళ్ళైనా వీళ్ళైనా, బట్ ప్రాజెక్ట్ విషయంలో మాత్రం ప్రాజెక్ట్ కట్టడం సక్రమంగానే జరిగింది అన్నది ఒప్పుకుంటారా?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా ఎవరు ఏ ఏ ఏ అథారిటీ చెప్పింది సక్రమంగా జరిగిందని చెప్పేసి ఎవరైనా చెప్పారా?
మీ నాయకులు కూడా మాట్లాడారు కదా, భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నారు, kaleswaram project ఆహో ఓహో అన్నారు కదా.
నేనేమంటున్నా, ఎవరైనా కానీ kaleswaram project యొక్క మొదటి ఫేస్ ఏదైతే స్టార్ట్ అయిందో మొదటి ఫేజ్ లోనే అప్పుడు మనకు అంటే ఇంకా ఆ డిజైన్ మొదటి ఫేజ్ medigadda కు సంబంధించి కాకుండా మిగతా అన్ని కంప్లీట్ అయింది. మీరు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలా ప్లీజ్, మీరు అర్థం చేసుకోండి. ముందు medigadda స్టార్ట్ చేయలే వర్క్, medigadda పని మొదటి స్టార్ట్ కాలే, మిగతా అన్ని స్టార్ట్ అయింది. మిగతా అన్ని ప్యాకేజీలు స్టార్ట్ అయిన తర్వాత చివరిలో medigadda స్టార్ట్ అయింది. ప్లీజ్ అర్థం చేసుకోండి.
Yes yes continue please.
అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, కానీ ఆ medigadda కంప్లీట్ అయిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా సర్టిఫికెట్ ఇవ్వలే, ఎటువంటి సర్టిఫికెట్ ఇవ్వలే. ఇదొకటి. రెండో విషయం ఏంటంటే ఈ కాళేశ్వరం సంబంధించి కాళేశ్వరం కంటే ముందు ప్రాణహిత చేవెళ్ళ, ఇది కాంగ్రెస్ హయాంలో ఏర్పడింది. అప్పుడు మొట్టమొదటి బడ్జెట్ అంచనా ఎప్పుడు ఎంత ఉండింది? 10,000 కోట్లు, 11,000 కోట్లు ఉంది. ఆ 11,000 కోట్ల నుంచి దాన్ని 20,000 కోట్లు తీసుకుపోయారు. 20,000 కోట్లు, 25,000 కోట్లు ఏమో తీసుకుపోయారు. అక్కడ నుంచి 35,000 కోట్లు తీసుకుపోయారు. దాని తర్వాత 40,000 కోట్ల వరకు కేవలం కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉన్నప్పుడే జరిగింది. అంత బడ్జెట్ అంచనా పెరిగింది. దాని తర్వాత బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత దాని ప్రాణహిత చేవెళ్ళని ఏం చేసినారు? ఈ medigadda నుంచి స్టార్ట్ చేసి దాన్ని కాళేశ్వరం కింద, కాళేశ్వరం ప్యాకేజ్ కింద కన్వర్ట్ చేసుకున్నారు. కాళేశ్వరం ప్యాకేజ్ కింద ప్రాజెక్ట్ కింద కన్వర్ట్ చేసుకొని ఇప్పుడు దాన్ని 1,20,000 కోట్లకు, 1,20,000 కోట్లకు దాన్ని పెంచుకున్నారు. అంటే రెండు పార్టీల యొక్క మనసులో ఉన్న విషయం ఏంటంటే దీని ఏదైనా ఒక ప్రాజెక్ట్ పట్టుకోవాలా, దానికి వేల కోట్లు అంచనాలు పెంచుకుంటూ పోవాలా, ఆ అంచనాల నుంచి మన పాకెట్ మనీ మనం ఎత్తుకోవాలా, మనకు కావాల్సినప్పుడల్లా అంచనాలు పెంచుకోవాలా, డబ్బులు కావాల్సిన డ్రా చేసుకోవాలి. ఒక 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 ఏటీఎం లాగానే మారింది నిజంగా శ్రీకాంత్ గారు. దీంట్లో ఎటువంటి వేరే వేరే ఆలోచన ఏం లేదు. నేను 100% నేను స్ట్రేట్ ఫార్వర్డ్ గా చెప్తున్నా రెండు పార్టీలకి. ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి నిజంగా చిత్తశుద్ధి ఉండింటే ఈ పియర్స్ ఎప్పుడైతే కుంగినాయో 600 కోట్లు 700 కోట్లు ఖర్చు అవుతాయని చెప్పేసి అంచనా వేసినప్పుడే ఆ వర్క్ స్టార్ట్ చేసి దానికి తగ్గట్టుగా ఆ చుట్టుపక్కల ఏదో కాపర్ డ్యామ్ ఏదో కట్టేసి అక్కడ వాటర్ రాకుండా అది ఇంకా డ్యామేజ్ కాకుండా ఇంకా కుంగిపోకుండా దానికి ఏమైనా వర్క్ చేసి అది చేసి ఉండేవాళ్ళు.
సో వాళ్ళు 97,000 కోట్లకు దరిదాపు 1,00,000 కోట్లకు అంచనా వ్యయం పెంచితే ఈసారి 1,47,000 కోట్ల రూపాయలు కావాలని చెప్పేసి మినిస్టర్ మాట్లాడుతున్నారు.
అట్లాంటిది ఏమి చేయలేదు. ఎస్ ఎస్ దాన్ని ఎట్లా చేయాలా, దాన్ని ఎట్లా చేయాలా?
సో ఇక్కడ కూడా అంచనా వ్యయం పెరుగుతోంది, మళ్ళీ బడ్జెట్ పెరుగుతోంది.
ఇప్పుడు
మీరు అన్నటువంటి ఏటీఎం కల్చర్ మళ్ళీ ఈడ కూడా వస్తుంది అనుకోవాలా?
ఏమండి శ్రీకాంత్ గారు, నేను కొంచెం కంప్లీట్ చేస్తా. ఇది కొంచెం కుంగింది కదా, ఇప్పుడు కుంగినప్పుడే 600 కోట్ల అంచనాను ఎంతో వేశారు కదా, అప్పుడే దానికి ఏమైనా సేఫ్టీగా ఏమైనా తీసుకున్నట్టే సరిపోయేది కదా.
అవును,
ఇప్పుడు ఏంది అది ఇంకా కుంగాలి. ఇప్పుడు వరదలకి అంత అన్ని లక్షల క్యూసెక్ల వాటర్ వస్తుందంటే ఇంకా కొంచెం కుంగుతుంది కదా, ఇంకా కొంచెం పాడవుతుంది కదా. పాడైన తర్వాత అప్పుడు మళ్ళీ అంచనాలు పెంచాలా, అంచనాలు పెంచాలా, దోచుకోవాలా, అంచనాలు పెంచాలా, మన జేబుల్లో కొంచెం అంచనా వేసేసుకోవాలా.
ఖచ్చితంగా.
ఈ విధంగా నడుస్తుంది. ఈ రెండు పార్టీలు కూడా ఒకటే రకమైన ఆలోచన విధానంతో నడుస్తాయి. ఎంతసేపు ప్రజలని మభ్యపెట్టాలా, డ్రామాలు ఆడాలా, యాక్టింగ్ చేయాలా, వెనక నుంచి ఎంతైతే స్నిఫనింగ్ చేయాలో, ఎంతైతే కట్ చేయాలో, ఎంతైతే దొబ్బేయాలో అది దొబ్బడానికి ప్లానింగ్ చేస్తూ ఉంటారు. అంతే, వేరే వేరే ఏముండవు శ్రీకాంత్ గారు. చాలా స్పష్టంగా మనకు కనిపిస్తా ఉంది.
ఎస్.
నేను ఇంకో విషయం కూడా చెప్తున్నా, ఎప్పుడైతే కాళేశ్వరం పైన నిజంగానే కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే కాళేశ్వరంలో ఉన్నటువంటి అవినీతి పైన వీళ్ళు వేసినటువంటి అది ఎటు పోయిందండి? అవినీతి పైన వీళ్ళ సిట్టో సిబిఐఓ వేస్తున్నారు, ఎటు పోయిందండి? ఎందుకు వేయలేకపోయారండి? కాళేశ్వరం కార్పొరేషనే కదండి, అదేమి జాతీయ ప్రాజెక్ట్ అయితే కాదు కదా.
ఎస్, మాట్లాడదాం. I come back to you.
ఎందుకు నేనేమంటున్నా, మీరు చిన్న చిన్న శ్రీకాంత్ గారు, శ్రీకాంత్ చిన్న చిన్న వాటికి గొర్రెల పథకానికి 3,000 కోట్ల గొర్రెల పథకానికి అంతగానము పేపర్లలో వేసుకుంటున్నారే, అంత రచరచ చేస్తున్నారే, అదేదో ఇంకో దానికి ఏదో అంత రచరచ చేస్తున్నారే, మరి కాళేశ్వరం పైన ఎందుకు చేయట్లేదండి?
ఈ అంచనా వ్యయం ఆలోచించాల్సినటువంటి వ్యయం ఇది.
అంటే నేను ఏమంటున్నా, ఉద్దేశం అర్థం చేసుకోండి, ప్రభుత్వం యొక్క ఉద్దేశం, ప్రభుత్వం ఉన్నటువంటి నాయకుల యొక్క ఉద్దేశం అర్థం చేసుకోండి అంటున్నా. గొర్రెల స్కామ్ పైన అంతగానో ప్రతిరోజు పేపర్లో న్యూస్ వస్తూ ఉంటది, ఆ ఓఎస్డీని అరెస్ట్ చేశాము, ఈ ప్రభుత్వ అధికారిని అరెస్ట్ చేశాము, ఈ డైరెక్టర్ని అరెస్ట్ చేశాము అని చెప్పి వస్తది. కానీ కాళేశ్వరం పైన ఇంతవరకు విచారణ మొదలు పెట్టామని చెప్పేసి ఎక్కడైనా వస్తుందా? విచారణ నడుస్తుంది, ఇంత ఇంత జరిగిందని చెప్పి ఎక్కడైనా వస్తుందా? ఎక్కడ రావట్లేదు. అది ఇప్పుడు ఆ కరెంటు దానిపైన వస్తుంది. కరెంటు దానిపైన ప్రభుత్వం టు ప్రభుత్వం అగ్రిమెంట్ జరిగిందండి, దాంట్లో ఏం బిల్డింగ్ అవుతుందండి? ప్రభుత్వం టు ప్రభుత్వం అగ్రిమెంట్ జరిగింది, ఒక జస్టిస్ కమిషన్ వేశారు, అక్కడ నడుస్తున్నంత డ్రామా కాళేశ్వరం పైన నడవట్లేదు. ఎందుకు? ఎందుకంటే ఇదే వాళ్ళకి, ఇదే మనకి ఏంటంటే ఒక ఏటీఎం లాగా దాన్ని మార్చుకోవాలా, దీని ఒక ATM లాగా మార్చుకోవాలా, అదొకటి.
వస్తా, I come back to you. Yes,
ఇంకో విషయం కూడా వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు ఏంటంటే, మూసీ నదిని అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఒక మంత్రి ఏమో 30,000 కోట్లు అంటాడు, 50,000 కోట్లు అంటాడు, ముఖ్యమంత్రి ఏమో 1,00,000 కోట్లు అంటాడు, దాని తర్వాత 1.5 లక్షల కోట్లు అంటాడు. ఎన్ని కోట్లు, ఎన్ని వేల కోట్లు వేసి మూసిలో పోసి మూసిలో డబ్బులు మూసిలేసినట్టు చూపించేసి డబ్బులు మొత్తం వీళ్ళు దొబ్బే పని చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా ప్రజలకు కావాల్సినటువంటి, ప్రజలకు ఏదైతే వీళ్ళు హామీలు ఇచ్చారో ఆ హామీలకు కావాల్సినట్టుగా చిత్తశుద్ధిగా ఎక్కడ కూడా పనిచేయట్లేదు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ రాష్ట్రానికి ఉన్న ఆదాయం ఎంత, వీళ్ళు పెట్టిన బడ్జెట్ ఎంత, అందులో సంక్షేమానికి వివిధ కులాలకి ఇచ్చినటువంటి హామీలేంటి, దానికి కేటాయించిన బడ్జెట్ ఎంత అన్యాయం అంటే శ్రీకాంత్ గారు చాలా అన్యాయం. గాడిద గుడ్డ అని చెప్పేసి మా పైన నిందలు వేసిన వాళ్ళు ఇప్పుడు బీసీలు 50% ఉన్నటువంటి బీసీలకు కేవలం 9,200 కోట్ల రూపాయలు కేటాయిస్తారండి. ఒక సప్లాన్ బీసీ, ఆ బీసీ సప్లాన్కే 20,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తామని చెప్పారు కదండి.
అవును అవును, తగ్గించారు.
ఆ 20,000 కోట్ల రూపాయలు ఎక్కడ పోయినాయి? సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయలు చొప్పున 5 సంవత్సరాలకి 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తామన్నారు. మొత్తం బీసీ బడ్జెట్ 9,200 కోట్లు పెట్టారు కదండి. ఎంత దారుణం అండి. మీరు ఇస్తాన గొర్రెల రెండో ఫేజ్ గొర్రెల పంపిణీ మీరు 100 రోజుల్లో పూర్తి చేస్తున్నారు, దానికి ఒక 3,000 కోట్లు కావాలండి. ఆ 3,000 కోట్లు ఎడికెళ్ళి తెస్తారండి? 10 లక్షల రూపాయలు రుణం ఇస్తారు, ఎటు పోయిందండి అది కూడా తెలీదు. ఇట్లా ఎన్ని చెప్పుకుంటూ పోతే చాలా దారుణమైన విషయాలు, అన్యాయమైన విషయాలు, ఎంత మభ్యపెట్టి మోసం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ బడ్జెట్ ద్వారా అనే విషయాలు చాలా విషయాలు బట్టబయలు అవుతున్నాయి.
రైట్.